పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గణపతి మండపం వద్ద మహిళలు 183 రకాల పిండి వంటలు, స్వీట్లు తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ క్రోధినామ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వర్తించుకోవడం జరుగుతున్నది. ఇటు కార్యక్రమానికి భగవద్బాంధవులు, ఆలయ కమిటీ చైర్మన్ గారు మరియు ఆలయ పాలక మండలి మరియు సుల్తానాబాద్ పట్టణ వ్యాపారస్తులు, ప్రజలు, రైతులు, సోదరి సోదరీమణులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఇప్పటికీ నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈనాటికి ఐదవ రోజు. ఈ ఐదవ రోజు ఉదయం పూజ స్వామివారికి విశేషంగా గరకలతో, దూర్వాంగాలతో పూజించడం, అర్చించడం జరిగింది. దానికి అల్లంకి అశోక్ కౌసల్య దంపతులు దీని యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళామణులు పెద్ద ఎత్తున దాదాపు 162, దాదాపు 162 అంటే 9 నవరాత్రులు అయితే ఏదే విధంగా ఉంటుందో అలానే భాగంగా 162 రకాల నైవేద్యాలతోటి స్వామివారికి విశేషంగా మహా నైవేద్యాలను నివేదన గావించబడి ఆ యొక్క నైవేద్యాలను భక్తి పారవశ్యంతో భజనలు చేసి అనంతరం వాటిని వినియోగంగా అందరికీ కూడా పంచడం జరిగింది.